నన్ను బలవంతంగా ఆ సీన్స్ చేయించారు. ఆదిత్య 369 హీరోయిన్ చెప్తుంది ఇలా. చిరంజీవి, మోహన్ బాబు, బాలకృష్ణ ఇలా స్టార్ హీరోయిన్లందరిలోనూ నటించింది heroine Mohini. Aditya 369 సినిమాతో తెలుగులో ఎంట్రీ అయితే ఇచ్చింది. దక్షిణాదిన అన్ని భాషల్లో కలుపుకొని దాదాపు 100కి పైగా సినిమాలు అయితే చేసింది. తమిళ, మలయాళంలో స్టార్ హీరోయిన్గా రాణిస్తున్న సమయంలో పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయింది. పిల్లలు పుట్టాక సినీ ఇండస్ట్రీకి దూరమైంది. చాలా కాలం తర్వాత ఆమె ఒక ఇంటర్వ్యూకి అయితే హాజరైంది. ఈ సందర్భంగా సినీ జ్ఞాపకాలను పంచుకుంది. మోహిని మాట్లాడుతూ దర్శకుడు ఆర్కే సెల్వమణి కణ్మణిలో ఉడాల్ తలువ పాటను స్విమ్మింగ్ పూల్లో ప్లాన్ చేశాడు. నాకు అసలే ఈత రాదు. అందులోనూ స్విమ్ సూట్ వేసుకోవడం చాలా అసౌకర్యంగా అనిపించింది. అదే మాట చెప్పి ఏడ్చాను. నా వల్ల కాదు అని చెప్పాను. అప్పట్లో ఈత నేర్పించడానికి ఆడవాళ్ళు లేరు, మగవాళ్ళే ఉన్నారు. వాళ్ళ ముందు సగం బట్టలే వేసుకొని ఈత నేర్చుకోవడానికి ఎంతో ఇబ్బందిగా అనిపించింది. అయినా సరే ఆ పాటలో నాతో బలవంతంగా సగం దుస్తులు వేయించి స్విమ్మింగ్ పూల్లో షూట్ పూర్తి చేశారు. తర్వాత ఊటీలో మళ్ళీ అలాంటి సీన్ చేయాలి అన్నారు. అప్పుడు నేను అసలు ఒప్పుకోలేదు. ఆల్రెడీ సీన్ అయిపోయాక మళ్ళీ ఇదేంటి, నేను చేయనని తెగేసి చెప్పాను. నాకు ఇష్టం లేకపోయినా మరీ గ్లామరస్గా కనిపించింది ఈ కణ్మణి సినిమాలోనే. సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ మూవీలో సిమ్రాన్కు బదులుగా నేనే నటించాల్సింది. ముందు నన్నే అడిగారు. కానీ నేను సినిమాలు మానేశానని ఎవరో డైరెక్టరు చెప్పారంట. దీంతో నా స్థానంలో సిమ్రాన్ను తీసుకున్నారు. ఈ విషయం దర్శకుడు గౌతమ్ వాసుదేవ్ మీనన్ స్వయంగా నాతో చెప్పాడు. రజనీకాంత్ ముత్తు సినిమాలో హీరోయిన్గా నన్ను తీసుకోవాలా, మీనాను సెలెక్ట్ చేసుకోవాలా అని దర్శక నిర్మాతలు అనుమానంలో ఉన్నారు. నన్నోసారి వచ్చి కలవమన్నారు. పని కోసం వెతుక్కుంటూ వెళ్ళడం నాకు ఇష్టం అయితే లేదు. మనకని రాసి పెట్టుంటే అది మనకే వస్తుందని ఊరుకున్నానిక. వాళ్ళు ఫైనల్గా మీనాను సెలెక్ట్ చేశారు. ఇది పోతే నాకు ఎక్కడో మంచి అవకాశం ఉండే ఉంటుంది అనుకున్నాను. డేట్స్ కుదరకపోవడంతో చిన్న తంబి చేజారిపోయింది అని చెప్పుకొచ్చింది. పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుతూ నా భర్త కజిన్ నాపై చేతబడి చేయించింది. అప్పుడు నన్ను ఆ భగవంతుడే కాపాడాడు అని పేర్కొంది. మోహిని చివరిగా కలెక్టర్ అనే ఒక మలయాళ సినిమా 2017లో చేసింది. ఆ సినిమా చాలా అరుదుగా కూడా అందులో మెరిసిపోయింది మోహిని.